Back to news. మంత్రుల శాఖల కేటాయింపులో ఏపీ సీఎం చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వంలో అత్యంత ముఖ్యమైన హోంశాఖను మంత్రి అనితకు కేటాయించారు. గత ప్రభుత్వ హయాంలో రాజకీయంగా తీవ్ర అవమానాలు ఎదుర్కొన్న అనితకు హోంశాఖ కేటాయిస్తారని తొలి నుంచి ప్రచారం జరిగింది. సోషల్ మీడియాలో అనితను ట్రోల్ చేయడం, ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసిన కేసులు దాఖలు చేయలేదనే విమర్శలు ఉన్నాయి. ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న అనిత ప్రతిపక్షంలో ఉండగానే పోలీసుల తీరును నిరసిస్తూ అనేక పోరాటాలు చేశారు. అప్పుడు నిర్బంధించిన వారితోనే సెల్యూట్ కొట్టించుకునేలా అనితకు హోంశాఖను కేటాయించారు సీఎం చంద్రబాబు. మరింత సమాచారం మా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు. చిట్టిబాబు.
ఎస్ సుమిత్ర, పాయకరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వంగలపూడి అనితకు చాలా రాష్ట్రంలోనే కీలకమైనటువంటి హోంశాఖ మంత్రిగా అధినేత చంద్రబాబు కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. వంగలపూడి అనిత 2013లో రాజకీయ అరంగేట్రం చేసింది. 2013 క్రితం ఒక పాయకరావుపేట మండలంలోనే రాజువరం అనేటువంటి ఒక గ్రామంలో ఉపాధ్యాయురాలుగా విధులు నిర్వహిస్తూ ఉండేది. ఆ క్రమంలోనే 2013లో రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి చెంగల వెంకట్రావు బరిలో ఉన్నారు. 2014లో టీడీపీ నుంచి వంగలపూడి అనిత పోటీ చేశారు. భారీ మెజార్టీతో పాయకరావుపేటలో మొదటిసారిగా వంగలపూడి అనిత విజయం సాధించారు. ఇంకా 5 సంవత్సరాల్లో కూడా పాయకరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పట్టించారని చెప్పవచ్చు. ఆ తర్వాత కాలంలో నియోజకవర్గంలో కొంతమంది నాయకుల అసంతృప్త గళాన్ని వినిపించారు. నేరుగా సీఎం చంద్రబాబు ఇంటి వద్దనే అనిత వద్దు, టీడీపీ ముద్దంటూ ఒక నిరసన ఉద్యమాన్ని కూడా చేపట్టారు. ఆ తర్వాత అధినేత నిర్ణయం మేరకు కొవ్వూరు నియోజకవర్గంలో 2019లో తానేటి వనిత కూడా వైసీపీ నుంచి పోటీ చేశారు. ఇక 2019లో కొవ్వూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమిని చవిచూశారు. ఇక 2019 ఎన్నికల తర్వాత మరికొన్ని సంవత్సరాల్లోనే అంటే 2020-21 ఆ క్రమంలోనే మళ్ళా పాయకరావుపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వంగలపూడి అనిత బాధ్యతలు చేపట్టారు. ప్రతి గ్రామంలో కూడా అనితమ్మ పల్లె బాట అనేటువంటి కార్యక్రమం నిర్వహించి ప్రతి గ్రామంలో కూడా నేరుగా వెళ్ళి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి గ్రామ సమస్యలను అడిగి తెలుసుకోవడం కాకుండా నేతలకు ముఖ్యంగా చేదోడు వాదోడుగా ఉంటూ వారి యొక్క సమస్యలపైన పూర్తి స్థాయిలో పోరాటం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే పార్టీ అధిష్టానం కూడా గుర్తించి పొలిట్ బ్యూరో సభ్యురాలతో పాటుగా రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కూడా వంగలపూడి అనితను అయితే కనుక నియమించారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తృతంగా పర్యటన చేస్తూ ముఖ్యంగా మహిళల యొక్క సమస్యలపైన పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగింది. ఒకవైపు నుంచి హత్యలతో పాటుగా మానభంగాలతో పాటుగా పూర్తి స్థాయిలో ఎవరైతే మహిళలు తమ హక్కులకు ఇబ్బంది కలుగుతున్నటువంటి నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వంగలపూడి అనిత పూర్తి స్థాయిలో పర్యటన చేసింది, అనేక ఉద్యమాలు చేసింది. ఇక దిశ యాప్తో పాటు కొన్ని కొన్ని మహిళలకు ఇబ్బంది కలిగించినటువంటి చట్టాలపై కూడా పూర్తి స్థాయిలో తమ గళాన్ని అయితే కనుక వినిపించింది. ఈ క్రమంలోనే రాష్ట్ర స్థాయి నాయకురాలుగా ఒక రకమైనటువంటి వంగలపూడి అనిత గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఈ క్రమంలోనే చాలా కీలకమైనటువంటి పదవి అని చెప్పవచ్చు. ఆ క్రమంలోనే రాష్ట్రం అంతా కూడా విస్తృతంగా పర్యటన చేసి వంగలపూడి అనిత తెలుగు మహిళా అధ్యక్షురాలుగా తనదంటూ ముద్ర వేసుకుంది. పూర్తి స్థాయిలో తమ గళాన్ని అయితే కనుక వినిపించిందని చెప్పవచ్చు. ఆ క్రమంలోనే ఒక రాష్ట్ర స్థాయి నాయకురాలుగా ముద్ర వేసుకుని ఇంకా 2000 ఇటీవల కాలంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 35,000 భారీ మెజార్టీతో కూడా వైసీపీ అభ్యర్థి కంబాల జోగులు నుంచి కూడా గెలుపొందని చెప్పవచ్చు. ఇక నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలతో పాటు సమస్యలు తెలుసుకున్నారు. అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఇప్పటికే రకమైనటువంటి అవగాహన ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వంగలపూడి అనిత నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని కూడా నియోజకవర్గ ప్రజలు కూడా ఆకాంక్షించారు. ఈ తరుణంలోనే భారీ మెజార్టీ కూడా ఇచ్చినటువంటి ఈ తరుణంలోనే పార్టీ అధిష్టానం కూడా వంగలపూడి అనిత యొక్క పోరాట పటిమను పూర్తి స్థాయిలో గుర్తించిందని చెప్పవచ్చు. చాలా కీలకమైనటువంటి అంటే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో చాలా కీలకమైనటువంటి సీనియర్ నేతలు ఉన్నప్పుడు కూడా ఒకవైపు నుంచి మాజీ మంత్రులు అయ్యన్న పాత్రులతో పాటు గంటా శ్రీనివాసరావు, ఇక జనసేన పార్టీ నుంచి కొణతాల రామకృష్ణ, ఈ ముగ్గురు నేతలు ఉన్నప్పుడు కూడా ఆ ముగ్గురినితో పాటుగా ఆ ముగ్గురిని కలగలుపుకునే వారితో పాటు సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూనే వారితో పాటు వారి యొక్క సూచనలు సలహాలు తీసుకుంటూనే వంగలపూడి అనిత ప్రస్తుతం అయితే కనుక మంత్రివర్గంలో చాలా కీలకమైనటువంటి శాఖ అయితే కనుక దక్కించుకుని చెప్పవచ్చు. హోంశాఖగా బాధ్యతలు అనేవి రావడంతో పాయకరావుపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా టీడీపీ శ్రేణులు పూర్తి స్థాయిలో సంబరాలు అంబరాన్ని అంటున్నాయని చెప్పవచ్చు. ఇక పాయకరావుపేట నియోజకవర్గం అనేది అభివృద్ధి చెందుతున్నట్టు కూడా టీడీపీ శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు 1962 నుంచి అంటే పాయకరావుపేట నియోజకవర్గం ఆవిర్భావం నుంచి నేటి వరకు కూడా దాదాపుగా 14 మంది ఎమ్మెల్యేలు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఈ పాయకరావుపేట నియోజకవర్గానికి ఒకసారి కూడా మంత్రి పదవిని మాత్రం తీసుకురాలేదు. మొట్టమొదటిసారిగా వంగలపూడి అనిత ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవిని పాయకరావుపేట నియోజకవర్గం తీసుకురావడంతో పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు నేతలు కూడా పూర్తి స్థాయిలో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా పాయకరావుపేట నియోజకవర్గం దశాబ్దాల కాలంగా కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇక వర్షాలు కురుస్తున్నటువంటి క్రమంలో ఆ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మత్స్యకారులు గ్రామాలు 18 గ్రామాలు ఉన్నాయి. మత్స్యకారుల సమస్యలు కూడా చాలా అధికంగా ఉన్నాయి. ఇక యాదవుల సమస్యలు చాలా అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దళితులు ఓటు బ్యాంక్ కూడా చాలా అధికంగానే ఉంటుంది. ఎస్సీ నియోజకవర్గ వర్గం కావడంతో అక్కడ దళితుల సమస్యలు కూడా ఉన్నాయి. దాదాపుగా అన్ని సామాజిక వర్గాల యొక్క ప్రధాన సమస్యలు అనేవి వంగలపూడి అనితకు గత 10 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో ఉంటున్నటువంటి క్రమంలో ఆ సమస్యలన్నీ తెలుసు కావడం హోంశాఖ రావడంతో ఖచ్చితంగా పాయకరావుపేట నియోజకవర్గం అనేది అభివృద్ధి పదంలో నడుస్తుందంటూ కూడా పాయకరావుపేట టీడీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగానే కనపడుతుంది.
Chittibabu, Thank you Chittibabu for the updates.